ఈ మధ్యన సార్ చెప్పిన సామెత ఉంది కదా మొన్న సభలో అని చెప్పి దాన్ని చూసి ఎలకలబడ్డట్టు, మీ చంద్రబాబు అంత మొగోడే అంత మునగాడే అయితే ఎందుకు అమరావతిలో ఒక్క సెక్రటేరియట్ కట్టుకోలేకపోయిండు? ఐదు సంవత్సరాలు క్లియర్గా పరిపాలన చేసిండు కదా. మోడీ ఆయన చేతిలో ఉన్నాడు కదా, వాళ్ళ మోడీనే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసిండు కదా. మేము కూడా ఏం కిరికిరి పెట్టకుండా మా KCR సార్ కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చి వచ్చిండు కదా మీకు. అయినా ఎందుకు ఒక్క బంగ్లా కట్టలేకపోయినావు? మా KCR ఉన్నదాన్ని మూలగొట్టి అద్భుతమైన బంగ్లా కట్టిండాడు సచివాలయాన్ని మొత్తం భారతదేశం అంతా వచ్చి చూసేటట్టు. ఏది మీ మునగంతనం? మహామేధావులు ఇంత పొడుగు సర్టిఫికేట్ రాసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే సంతకాలు పెట్టుకుంటారు, ఇటు ఇట్లా బేషన్ భుజాలు కొట్టుకుంటారు వాళ్ళకి వాళ్ళే. ఏమైంది తెలివి? ఎందుకు ఇవాళ కూడా ఇంకా ఆరు ఏడు గంటల కరెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ కూడా ఆరు ఏడు గంటల కరెంటు రైతాంగానికి. ఎందుకు KCR ఇవ్వగలిగింది మూడేళ్లలో ఇరవై నాలుగు గంటల కరెంట్? ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, గుజరాత్లో కూడా ఆరే గంటల కరెంట్ ఇప్పటికి కూడా రైతాంగానికి. ఆరంటే ఆరే గంటలు, ఆరు నిమిషాలు కూడా ఎక్కువ, ఆరు సెకండ్లు కూడా ఎక్కువ. ఆ రాహుల్ గాంధీ కూడా పెద్ద కార్యకర్త దొరికిండు మోడీ కాబట్టి నడుస్తుంది కానీ వాళ్ళ రాజ్యం. KCR కనుక నోరిప్పడం మొదలు పెడితే మోడీ బట్టలు తీసిపోవడం ఖాయం. నేను కొట్టుకుంటున్న గప్పాలు రాయించుకుంటున్నవి మీడియాని భయపెట్టి, పొలిటికల్ కూడా భయపడుతుండే ఈడీలకు ఐటీలకు. ఈ మీడియా హౌస్ వాడు భయపడా? వాళ్ళు చేసే పనులే అవే, ప్రతినిత్యం భయమేనా డబ్బాలు కొట్టుకుంటారు. కానీ ఎక్కడ ఏ రాష్ట్రం పోటీ పడ్డది KCR తో? ఒక్క రంగంలో, ఇది అది కాదు, ఒక్క రంగంలో తెలంగాణతో పోటీ పడి ఇది అభివృద్ధి చెందింది పలానా కాడ అని చెప్పడానికి ఒక్క రాష్ట్రం. అవి కొత్త వచ్చిన రాష్ట్రాలు కావచ్చు, పాత రాష్ట్రాలు కావచ్చు, మనకంటే పెద్దవి కావచ్చు, మనకంటే చిన్నవి కావచ్చు. ఏ ఒక్కడైనా దరిదాపుల్లో కూడా ఉన్నాడా తెలంగాణ? ఆంధ్రప్రదేశ్ చివరికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనకి ఎన్నికలు కావడానికి కొద్ది ముందట ఆంధ్రప్రదేశ్ మంత్రి గారిని కలిసి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అన్ని, అరే అన్న పాలల్లో మీరే నెంబర్ వన్ అయినరు, మాంసం ఉత్పత్తిలో మీరే అయినరు, ఇక వ్యవసాయం మిగతా అయితే చెప్పనాలివి కాదు అని, ఇప్పటికి మాకు మాత్రం చేపలది ఒక రికార్డు ఉంది, మేమే చేపలలో అన్నాడు. అంటే నిన్ననే వచ్చింది రిపోర్ట్ కేంద్రం నుంచి, చేపలలో కూడా భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ అయింది. ఓ అమ్మ అది కూడా గుంజుకురా అన్న మాది అన్నాడు. చేపల ఉత్పత్తిని కూడా తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రం అయింది. ఓనాడు ఒట్టి చేప దొరికితే మహా గొప్ప.
ఒక్క పరకపిల్ల దొరికితే దాన్ని పులుసులో వేసుకొని నేను చేపల కూర తింటున్నా అనుకోని తినేది తెలంగాణ ఒకనాడు. కొంతమందికి అది నీసులేని ఉండరు, వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ చెప్తారు ఊర్లలో, వీరికి పరక దొరికితే చాలు తెచ్చి నీళ్ళ దాంట్లో ఏంది పులుసులో వేసేసి తింటున్నానే ఫీలింగ్తో తింటాడు అని. కోటి శ్రీనివాసరావు వాడు ఏలాడు గట్టి తిన్నట్టు. అటువంటి స్థితి నుంచి తెలంగాణ భారతదేశానికి కాదు బయటికి కూడా చేపల్ని కూడా ఎగుమతి చేసే తీసుకొచ్చింది KCR పరిపాలన. KCR విజన్ అంటే ఏంటంటే గతి. ఏమొచ్చింది తెలంగాణ వచ్చినాక? నిధుల విషయంలో ఏమొచ్చింది, నియామకాల విషయంలో ఏమొచ్చింది అంటే ఈ అద్భుతమైన విజయాన్ని సాధించింది.